అందరికీ హృదయపూర్వక నమస్కారం. నేడు రాష్ట్ర విద్యా వ్యవస్థలో ఒక విప్లవాత్మకమైనటువంటి ఘట్టానికి తెరలేపడం జరిగింది. సువర్ణాక్షరాలతో లిఖించదగిన ఒక సువర్ణాధ్యాయం ప్రారంభమైంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు వందల డెబ్బై ఐదు ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో విద్యనభ్యసిస్తున్నటువంటి ఒక లక్ష నలభై ఎనిమిది వేల పైచిలుకు విద్యార్థిని విద్యార్థులకు మేలు చేకూరే విధంగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని మన కూటమి ప్రభుత్వం లాంఛనంగా ప్రారంభించింది. ఈ పథకానికి ఈ ఏడాదికి ఇరవై ఏడున్నర కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. రానున్న సంవత్సరానికి ఎనభై ఐదున్నర కోట్ల రూపాయలు కేటాయించబోతుంది. ఇంతటి మంచి పథకాన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రవేశపెట్టడానికి కారణమైనటువంటి కారణభూతుడైనటువంటి మన రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ మాత్యులు యువనేత లోకేష్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ ఇంటర్మీడియట్ కాలేజీలో ప్రవేశపెట్టబోతున్నటువంటి మధ్యాహ్న భోజన పథకానికి మన పీగన్నవరం నియోజకవర్గం, మన పీగన్నవరం మండలం, మన లంకల గన్నవరం గ్రామ వాసి అయినటువంటి స్వర్గీయ డొక్కా సీతమ్మ గారి యొక్క పేరు పెట్టాలని సూచించిన మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక ఓ రకంగా పీగన్నవరం వాసులమైన మనం గర్వపడుతూ కాలరెగరేస్తూ అలనాటి అపర అన్నపూర్ణేశ్వరిని మనసా వాచా కర్మణా స్మరిస్తూ ఆ తల్లికి నివాళులర్పిస్తూ పేగ పేదవాడి పేగు శబ్దం విని పథకాల్ని ప్రవేశపెట్టి ఆకలి తీర్చే ఆపద్బాంధవుడు మన ప్రీతమ ముఖ్యమంత్రి అపార మేధస్సుతో, అపార అనుభవంతో, తిరుగులేని పరిపాలనా దక్షతతో ఈ రాష్ట్రాన్ని రానున్న రెండు వేల నలభై తొమ్మిదికి ఒక విజనరీ లీడర్గా ప్రణాళికలు రచిస్తూ పథకాలు పెడుతూ అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళుగా చేసుకుని పరిపాలన సాగిస్తున్నటువంటి అప్పాజీ, అభినవ అప్పాజీ మన చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తూ ఈ పథకానికి స్వాగతం పలుకుతూ విద్యార్థులు, తల్లిదండ్రులు ప్రభుత్వానికి కృతజ్ఞులై ఉండాలని, ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ఈ పథకాలకు జేజేలు పలకాలని విన్నవించుకుంటూ, మధ్యాహ్న భోజన పథకంతో పాటు గత వైసీపీ పాలనలో చిన్నాభిన్నమైపోయినటువంటి ఈ ఇంటర్మీడియట్ విద్యను, నీరుగారినటువంటి ఈ జూనియర్ కళాశాల విద్యను మళ్ళీ ప్రోత్సహిస్తూ, జవసత్వాలు ప్రసాదిస్తూ, కాలేజీల్లో బాత్రూములు, వాటర్ సదుపాయం, ట్యూబులైట్లు, ఫ్యాన్లు ఏర్పాటు చేస్తూ, విద్యార్థులకు బ్యాగులు, పుస్తకాలు పంపిణీ చేస్తూ, ప్రతి విద్యార్థి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదవాలి అని ముందుకొచ్చేంత అద్భుతంగా సమూల మార్పులకు శ్రీకారం చుడుతూ, తెలుగు విద్యార్థికి ఒక వెలుగు బాట చూపిస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ గొప్ప విప్లవాత్మక నిర్ణయానికి ప్రతి తెలుగువాడు జేజేలు పలకాలని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై జై లోకేష్ బాబు. Thank you.